ఈ వేదిక ద్వారా ప్రభుత్వాన్ని, ముఖ్యంగా చిన్న కాంట్రాక్టర్లు, ఈ బిల్డర్స్ అసోసియేషన్లో మోరీ కట్టే కాంట్రాక్టర్ కానుండి డ్యామ్ కట్టే కాంట్రాక్టర్ వరకు ఈ బిల్డర్స్ అసోసియేషన్లో ఉన్నారు. మొదలు చిన్న కాంట్రాక్టర్ని, మధ్యతరగతి కాంట్రాక్టర్ని మీరు కాపాడుకోవాలి. ఎందుకంటే ఉన్న ఆస్తులన్నీ తాకట్టు పెట్టి ఓడీలు బీజీలు తీసుకొని ఉన్నారు. ఏదైనా అమ్మాలి, సడన్గా ఏదైనా ఆపద వస్తే ఏదైనా అమ్ముదామంటే వాళ్ళకి ఏది ఆస్తి కూడా లేదు. వీరిని కాపాడాల్సిందిగా ఈ వేదిక ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ముఖ్యంగా పెద్దలు నాకు ఈరోజు చూపిన ఆప్యాయత, అభిమానం, వివిధ సెంటర్ల నుండి వచ్చిన సెంటర్ చైర్మన్లు, మెంబర్లు, జీసీ మెంబర్లు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి పెద్దలు రామకోటయ్య గారు, వల్లభనేని గారు మరియు శేషగిరిరావు గారు, ముఖ్యంగా నేను ఈ స్టేజ్కు రావటానికి నల్గొండ సెంటర్ నాకు ఇచ్చిన అండుదండ, ముఖ్యంగా నేను స్టేట్ చైర్మన్ అయ్యే రోజు కూడా ఆ రోజు కృష్ణారావు గారు స్టేట్ చైర్మన్ కావాలి, వారు నువ్వు యాక్టివ్గా ఉన్నావు, నువ్వు ముందు పో అని వారు నాకు స్టేట్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా ఈరోజు కూడా నేను వైస్ ప్రెసిడెంట్ టర్న్ నాది కాదు, సత్యమూర్తి గారిది ఇది వైస్ ప్రెసిడెంట్ టర్న్. మనం ఒక గొప్ప విషయంగా టర్న్ వారిగా మనం తీసుకుంటా పోతున్నాము. వారు కూడా నువ్వు ఉండాలి బ్రదర్ అనేది చెప్పి వారు నామినేషన్ వేసి కూడా విత్డ్రా అయ్యి నాకు ఈ అవకాశం ఇచ్చిండు. మరియు ఈరోజు మనము పెద్దలు వరంగల్ సెంటర్ చైర్మన్ శ్రీనివాసరెడ్డి అన్న ఆవేదనతోటి మనం కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాం. నిర్ణయాల ప్రకారం ముందుకు పోతలేము అనేది ఒకటి చర్చకు పెట్టారు. డెఫినెట్గా ఏ నిర్ణయం తీసుకున్నా మనం సెంటర్ లెవెల్ ఏదన్నా తొందరపాటు నిర్ణయం తీసుకున్నా రాష్ట్ర స్థాయిలో, కేంద్ర స్థాయిలో మనం దాన్ని కాపాడుకుంటూ రావాలి. ఒకటేసారి తెగ్గొడితే మనం ఈరోజు ఆ రోజు వాళ్ళకి చెప్పినాం, చిన్న కాంట్రాక్టర్లు ప్రెస్ మీట్ పెట్టుకుంటామన్నారు. మీరు ప్రెస్ మీట్ పెట్టుకునే ముందలే మనం పోయి ఆర్అండ్బి మినిస్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. 31వ తారీఖు వరకు పేమెంట్లు ఇస్తామని మనకు హామీ ఇచ్చారు. ఆ రోజు హామీ ఇచ్చినా కూడా వాళ్ళు ఆగలేదు, వాళ్ళు ఏదో పోయారు, చేశారు. వాళ్ళకి పేరేమొచ్చిందంటే టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు చేయించిండ్రు. ఇది వాని బాధ ఒకటి. అందులో 5,000 రూపాయల బిల్లు కూడా ఉన్నది. 290 పేజీలు, 2200 బిల్స్ అవి. నేను దగ్గర దగ్గర ఒక 10 బుక్లెట్లు చేయించి అందరు లీడర్లకు వీళ్ళకి పేమెంట్ ఇవ్వండి, వీళ్ళకి ఇచ్చినాకనే మాకు ఇవ్వండి అనేది మనం కోరటం జరిగింది. 100 కోట్లు ఇస్తే 2200 బిల్స్ పోతాయి. నిన్న పెద్దలు జానారెడ్డి గారు మన మెసేజ్ చూసినాక నన్ను పిలవటం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ ఒకటి వారికి ఇవ్వమన్నారు, వారు కూడా దాన్ని పర్సూ చేస్తా అని చెప్పారు. ముఖ్యంగా సమస్యలు చాలా ఉంటాయి, కాలాతీతమైంది. మనం ప్రతి సంవత్సరం ఇదే ప్రతి నెలకో 2 నెలలకో మీటింగ్స్ పెట్టుకుంటాం. ఇప్పుడు మనకు నెక్స్ట్ ఎంసీజీసీ మీటింగ్ అండమాన్లో ఉంది, ఏప్రిల్ 30. ఆ ఏప్రిల్ 30 మీటింగ్ కూడా మన సెంటర్ చైర్మన్లు అండ్ జీసీఎంసీ మెంబర్లు ఎవరెవరైతే వస్తారో త్వరగా మనం దాన్ని నమోదు చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని దానికి హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా ఈ ఈవెంట్ నిర్వహించిన హైదరాబాద్ సెంటర్ పెద్దలు భూపేందర్ సింగ్ మాజీ చైర్మన్ మరియు ఇప్పుడు ప్రజెంట్ చైర్మన్ పెద్దలు సచిదానంద్ అన్న, సుధాకర్ గారు. సుధాకర్ గారు ఏంటంటే ఈవెంట్ చైర్మన్, వారు లేని మన అసోసియేషన్లో ఏ మీటింగ్ జరగదు. తర్వాత 2024-25 సేవలు అందించిన centre chairmans and GCMC members అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. వారు మా పదవి అయిపోయింది కదా అసోసియేషన్కి ఏం లేదనేది కాదు, మీరు ప్రతి నిమిషం అసోసియేషన్ ఎమ్మటి ఉండాల్సిందే. మనం ఇందులో చేరాం, ఇది మన పనితో పాటు ఇది మన సంస్థ. ఇప్పుడు ఒక ఇష్యూలో సాల్వ్ అయితే నీకు 2 లక్షలు సాయం కావచ్చు, ఒక ఆయన కోటి రూపాయలు సాయం కావచ్చు. యాక్చువల్గా పర్మిట్ ఫీ మీద చాలామంది కేసులకు పోయారు, కేసులు వేసుకున్నారు, కొంతమంది బిల్స్ ఆగాయి, కొంతమంది ఆగలేదు. మనం అదొక గొప్ప విజయం అసోసియేషన్ ద్వారా సాధించుకోవడం జరిగింది. ఇంకా తర్వాత RAS revised administrative sanctions అనేది అవసరం లేదు, ఈ ట్యాక్సెస్ పెరుగుతాయి అనేది అదొకటి. తర్వాత ఆల్ ఇండియా లెవెల్లో మనం స్టాండర్డ్ బిడ్ డాక్యుమెంట్ కొరకు పోరాటం చేస్తున్నాం. ఆ స్టాండర్డ్ బిడ్ డాక్యుమెంట్ కూడా ఈ సంవత్సరం వచ్చేటందుకు ప్రయత్నం చేస్తాం ఆల్ ఇండియా ప్రెసిడెంట్ ద్వారా. అదేవిధంగా మన కాంట్రాక్టర్ ఫెటర్నిటీని, కాంట్రాక్టర్స్ని ఇండస్ట్రీగా గుర్తించి ఎంఎస్ఎంఈ కింద గుర్తించమని మనం కోరుతున్నాం సెంట్రల్ని. అది కూడా వచ్చేటందుకు ప్రయత్నం చేస్తాం. ఒకసారి ఎంఎస్ఎంఈ కింద ఈ కాంట్రాక్ట్ ఇండస్ట్రీ గుర్తింపు అయితే చచ్చుకుంటూ 45 రోజులల్లో పేమెంట్ ఇవ్వాల్సి వస్తుంది.
కాబట్టి మనం ఎంఎస్ఎంఈ వస్తే చాలా బాధలు తప్పుతాయి కాంట్రాక్టర్లై. ముఖ్యంగా మనము మన డబ్బు ఉన్నంత వరకే పనిచేయాలనేది మొన్న ఒక మెసేజ్ పెట్టాం. తర్వాత అందరు సెంటర్ చైర్మన్లకు కూడా విన్నవించుకుంటున్నాం ఈ వేదిక ద్వారా. టెండర్లు అనవసరంగా ఫ్లోట్ చేయకండి. ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఓవర్ బర్డన్ వచ్చేసి, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, టైం అతీతమవుతుంది కానీ ఆర్ఎండ్బిలో గత 10 సంవత్సరాలు రోడ్లకు 15,000 కోట్లు ఖర్చు పెట్టారు 10 సంవత్సరాలలో. ఇవాళ టెండర్లు పిలిచి అగ్రిమెంట్ అయినాయి 14,000 కోట్లు ఉన్నాయి. ఎట్లా పేమెంట్ ఇస్తారనుకుంటున్నారు, ఎట్లా టెండర్లు వేస్తున్నారు, మీరు ఒక్కసారి ఆలోచించండి. అదేవిధంగా మన బిఏ స్టాఫ్ వాళ్ళు ఎల్లవేళలా మనకు ప్రతి విషయంలో వెన్నుదంటుండి ఏ జీవో కావాలన్నా ఏది కావాలన్నా ఇమీడియట్గా వాళ్ళు ఇచ్చే, ముఖ్యంగా మన శ్రీనివాస్, చిన్న, లక్ష్మణ్ వీళ్ళందరికీ కూడా అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈనాడు ఈ సమావేశానికి విచ్చేసిన అందరికీ మరియు పత్రికా విలేకరులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. Thank you, thank you one and all.